కంగ్రాచులేషన్స్ అండి మా అందరి తరపున మీకు, ఇంత బాగా సబ్జెక్ట్ని డీల్ చేసినందుకు, నవ్వించినందుకు, ఎంగేజింగ్గా తీసినందుకు.
Thank you, thank you so much అండి.
Thank you.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you అండి. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. గ్రాటిట్యూడ్ మీట్. లైఫ్లో చాలామంది గ్రేట్ఫుల్ ఉన్నాను. ఫస్ట్లీ మా మదర్కి, మా ఫ్యామిలీకి. సినిమా ఇండస్ట్రీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఏమవుతుందో, ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో, అన్సర్టనిటీ అని చాలా, అన్సర్టనిటీ అనే ఎలిమెంట్ చాలా ఉంటుంది ఇండస్ట్రీలో. అలాంటిది నేను ఒక కెరియర్ ఇందులో పర్స్యూ చేస్తాను అంటే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసి నమ్మి ఇంత దూరం పంపించారు. ఇంత దూరం రావడం ఫస్ట్ ఒక విషయం అయితే, ఒక సినిమా తీసి దాన్ని రిలీజ్ చేసి ఆడియన్స్ వరకు తీసుకెళ్ళి అది ఆడియన్స్ బాగుంది అనడం కూడా మాకు ఒక అచీవ్మెంట్ అండి. ఆడియన్స్ కూడా గ్రేట్ఫుల్ ఉన్నాము. I'm very happy for the response. వచ్చిన కొద్ది రెస్పాన్స్లో కూడా కొంతమంది చూసినా కానీ ఆ కొందరు కూడా అందరూ బాగుందండి సినిమా, ఎంటర్టైనింగ్గా ఉంది, ఎంగేజింగ్ ఉంది అని చెప్తూ ఉన్నారు. I'm very happy for that. Grateful to my team. First Karthik Ghattamaneni గారికి, ఆయన నాకు ఈ స్టోరీ చెప్పి ఈ నన్ను నమ్మి టీం అందరినీ సజెస్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్లారు. త్రినాథ్ గారికి చాలా grateful. And my entire team, Nagendra గారు, ఉతురా అండ్ డేవ్స్ అండ్ డేవ్స్ హ్యాండ్కి వచ్చే రెస్పాన్స్ అసలు సినిమా సినిమా కంటే కూడా డేవ్స్ హ్యాండ్ హిట్ అయిపోతున్నాడు ఇక్కడ. Very happy for that Dave. And మా ఎంటైర్ టీమ్ అండి, కాస్ట్ అండ్ క్రూ, శాటీకి అండ్ ఇంద్రకి, పాయల్కి, మ్యాడీకి, అంజి గారికి, సలీంకి, క్రిష్కి, all of them deserve a lot more success. ఇది కాకుండా థియేటర్లో నిన్న ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ థియేటర్స్కి వెళ్ళాము. ప్రతి చోట నేను కొంచెం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ రెస్పాన్స్ ఉంది. సరే ఇక్కడ ఓకే ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను, కానీ నవ్వుతున్నారు, చాలా గట్టి గట్టిగా నవ్వేస్తున్నారు. అరే నిజంగానే బాగా చేసాము కదా అనే నమ్మకం ఉండే, భయం ఉండేది ముందు రిలీజ్ వరకు. ఓకే ఇంత కష్టపడి చేసాము, తీసుకుంటారా లేదా, సినిమా బాగా వెళ్తుందా లేదా అనే డౌట్ ఉండే. ఇప్పుడు లేదండి. ఆడియన్స్ చెప్పారు, మేము చూసాము లైవ్గా, నవ్వారు, ఎంజాయ్ చేశారు, థ్రిల్ ఫీల్ అయ్యారు, ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యారు. అట్లీస్ట్ స్క్రీన్ మీద వీళ్ళ ఫేసెస్ చూసి వీళ్ళకి ఏదైనా మొహమాటానికైనా చెప్పొచ్చు, అసలు నేను ఎవరో తెలియదు, కొత్త మొహం, పేరు తెలియదు, ఏం తెలియదు, బయట ఊరికే నించొని అడిగా ఏమనిపించింది అంటే చెప్పారు, ఫీడ్బ్యాక్ జెన్యున్గా చెప్పారు. స్టార్టింగ్ ఒక్క టెన్ మినిట్స్ కొంచెం మాకు స్లో అనిపించినా కానీ సార్ అక్కడి నుంచి పికప్ అయింది, చాలా బాగా అయింది, ఇంటర్వెల్ అదిరిపోయింది, సెకండ్ హాఫ్ అయితే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు చాలా ఎంజాయ్ చేశారు. సో we are all happy అండి. ఆ రిజల్ట్ అనేది మాకు ఇప్పుడు ఎంత ఆనందం ఇచ్చిందో, కొంచెం ఒక చిన్న బాధ కూడా ఉంది, ఎందుకంటే అనుకున్నట్టు థియేటర్లు నిండట్లేదు. మా సినిమాకనే కాదు అన్ని సినిమాలకి అదే పరిస్థితి. అండ్ కొత్త వాళ్ళన తెలియని వాళ్ళన అయి ఉండొచ్చు, బట్ మాకు నమ్మకం ఉంది, ఎంకరేజ్ చేస్తారు, మాకు ఇంకా టైం ఉంది, సినిమా ఇంకా థియేటర్లో నడుస్తుంది, అది వెళ్తుంది. వాళ్ళు just second day daily pickup అవుతుంది. ఇప్పటికీ చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, ఇవాళ ఇక్కడ నిండింది, ఇంత నిండింది థియేటర్, బుకింగ్స్ పెరుగుతున్నాయి అండ్ రెస్పాన్స్ బాగుంది థియేటర్లో, ఇదంతా ఎంజాయ్ చేస్తున్నాం మేము. And grateful to a lot of audience and lot of people for making this happen. Thank you so much అండి. మీరందరూ చూడని వాళ్ళు ఇంకా చూడండి, చూసి వేరే వాళ్ళకి చెప్పండి, చూసిన వాళ్ళు కూడా చెప్పండి. అండ్ సినిమాని బతికించండి, సినిమా బాగుండాలి. సినిమా మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకెక్కువ తీస్తాము, ఇంకా బెటర్గా తీస్తాము. ఇప్పుడు ఇచ్చిన ఫీడ్బ్యాక్ తోటి కూడా ఇంకా ఇంప్రూవ్ అయ్యి మమ్మల్ని మేము ఇంప్రూవ్ చేసుకుంటూ ఇంకా బెటర్ సినిమా అందించాలని చూస్తాము. కానీ ఏదున్నా మీరు సినిమా చూడండి, సినిమా ఎలా ఉందో మాకు చెప్పండి. Thank you so much అండి.
Thank you Nikhil గారు. మొదటి సినిమానే.